హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం మాన్స్టర్ లవ్ స్టోరీలోని ఎపిసోడ్ 20. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, రాశి ఏ పని మీద ఆఫీస్కి వచ్చి ఉంటుంది, వీళ్ళిద్దరు ఎవరు అనుకుంటూ అంశ్ లోపలికి వచ్చి సోఫా ముందు నిలబడి చూడగా సోఫాలో నవ్యకి రాశికి మధ్యలో కూర్చొని జ్యూస్ గ్లాస్ నోటుకి కరిపించుకొని తాగుతున్న అమ్ముని అక్కడ చూడగానే అంశ్ షాక్ అవుతాడు. ఆరెంజ్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో డిజైనర్ లాంగ్ ఫ్రాక్ వేసుకుని ఎలాంటి మేకప్ లేకుండా మెరిసిపోతున్న అమ్ముని చూడగానే అంశ్ గుండెల్లో కలవరం మొదలవుతుంది. అంశ్ సోఫా ముందుకు వచ్చి నిలబడగానే రాశి నవ్య లేచి నిలబడగా అమ్ము మాత్రం జ్యూస్ ఎంజాయ్ చేస్తూ కళ్ళు మాత్రమే ఎత్తి చూడగా తననే ఆశ్చర్యంగా చూస్తున్న అంశుని చూసి గ్లాస్ పక్కన టేబుల్ మీద పెట్టి తను కూడా లేచి నిలబడుతుంది. అమ్ము రాశితో రావడం అతనికి ఆశ్చర్యం కలిగించినా వెంటనే తేరుకొని రాశి వైపు చూసి, నాతో ఏ విషయం గురించి మాట్లాడాలిరా అని అడుగుతాడు అంశ్. రాశి సార్ అనబోయి అంశు షార్ప్గా చూడడంతో అన్నయ్య అని పిలిచి డైరెక్ట్గా విషయానికి వస్తూ, 1 వీక్లో కాలేజీలో జరిగే ఫెస్ట్కి చీఫ్ గెస్ట్గా నువ్వు రావాలని మా ప్రిన్సిపాల్ నన్ను ఇన్వైట్ చేయమన్నాడు అని చెప్తుంది. రాశి అంశుతో మాట్లాడుతుంటే అమ్ము మాత్రం బ్లాక్ సూట్లో గ్రీక్ గాడ్లో ఉన్న అంశుకి ఓపెన్ సైట్ కొడుతూ ఉంటుంది. నవ్య మాత్రం నిన్న అంశ్ కాలేజీలో అమ్ము నుదుటి మీద కిస్ చేయడం గుర్తు చేసుకొని, నిన్న ఈ సార్ కార్లో నుండి కదా అమ్ము బయటకు వచ్చింది, పైగా వెళ్తూ కిస్ కూడా చేశాడు ఈయనగారు, అమ్ముకి ఎలా తెలుసు అనుకుంటూ ఉండగా కాలేజ్ తరపున ఇక్కడికి వచ్చావా అని అంశ్ అడగగా రాశి అవునట్లు తల ఊపగా, మరి వీళ్ళు అని అడుగుతాడు అంశ్ అమ్ము వాళ్ళను చూపించి. ఆలోచనలో ఉన్న నవ్య అంశ్ అలా అమ్ము ఎవరో తెలియనట్లుగా మాట్లాడుతున్నారు. షాకింగ్గా అంశ్ వైపు అమ్ము వైపు మార్చి మార్చి చూస్తూ ఉంటే అమ్ము మాత్రం బుంగమూతి పెట్టి చూస్తుంది తన మాన్స్టర్ తను తెలియదన్నట్లు అడగటంతో. రాశి వీళ్ళు నా ఫ్రెండ్స్ అన్నయ్య, తిను నవ్య, తను అమృత అని నవ్యని అమ్ముని పరిచయం చేయగా హాయ్ అన్నట్లు తల ఊపి, నాకు ఫెస్ట్కి రావడం కుదరదు రాశి అని అమ్ముని చూస్తూ చెప్తాడు అంశ్. ప్లీజ్ అన్నయ్య, నువ్వు రాకపోతే ఆ ప్రిన్సిపల్ నా బుర్ర తింటాడు, ఎలాగోలా ఒక్క గంట రావడానికి ట్రై చేయి అని రిక్వెస్ట్ చేస్తుంటే, అవును సార్, పాపం నిన్న 1 అవర్ మా ప్రిన్సిపల్ తన బుర్ర హీటెక్కించాడు మిమ్మల్ని ఇన్వైట్ చేయమని అని చెబుతూ రాశికి సపోర్ట్గా మాట్లాడుతుంది నవ్య. వాళ్ళు అంతలా బ్రతిమలాడుతుంటే వెళ్ళాలని ఉన్న అమ్ముని చూడగానే తన బ్రెయిన్లో ఒక కన్నింగ్ ఐడియా రాగా రాశి వాళ్ళ వైపు చూసి, ఓకే నేను వస్తాను, కానీ నాదొక కండిషన్ ఉంది, దానికి మీరు ఒప్పుకుంటే వస్తాను. అంశ్ కండిషన్ అనగానే ఏంటన్నట్లు ముగ్గురు అతడి వైపు చూడగా ఆ చూపులు అర్థం చేసుకున్న అంశ్, ముగ్గురికి నేను ఒక టాస్క్ ఇస్తాను సపరేట్గా, ఆ వర్క్ చేసి చూపిస్తే ఫెస్ట్కి వస్తాను. వర్కా? మాకేం వర్క్ వచ్చాను అన్నయ్య టాస్క్ ఇవ్వను అని అడుగుతుంది రాశి. మీరు ఎంబీఏ స్టూడెంట్సే కదా, మీకు సంబంధించిన వర్క్నే ఇస్తా, టెన్షన్ వద్దని చెప్పి రాశి నువ్వు ఆకాంక్ష దగ్గరికి వెళ్ళి ఈ మంత్ మన కంపెనీ ప్రాజెక్ట్స్కి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ అన్నీ చూసి వాటి డీటెయిల్స్ డేట్ వైజ్ మెన్షన్ చేస్తూ లిస్ట్ ప్రిపేర్ చెయ్యి అని రాశిని పంపిస్తాడు ఆకాంక్ష దగ్గరికి ప్యూన్తో.
ఆకాంక్ష క్యాబిన్ చూపించి ఆ ప్యూన్ తిరిగి అంష్ దగ్గరికి రాగానే, మిస్ నవ్య, మీరు కంపెనీ మేనేజర్ దగ్గరికి వెళ్ళి ఈ 1 వీక్కి సంబంధించిన షెడ్యూల్స్ అన్నీ ప్రిపేర్ చేసి తీసుకుని రండి అని నవ్యతో చెప్పి ప్యూన్కి ఈ మేడంని అభి సార్ క్యాబిన్కి తీసుకెళ్ళి వాళ్ళిద్దరికి జ్యూస్ ఇవ్వు అని చెప్తాడు. నవ్య వాళ్ళు బయటకు వెళ్ళాక అంష్ వెళ్ళి డోర్ క్లోజ్ చేసి లాక్ చేస్తాడు. అంష్ డోర్ క్లోజ్ చేయగానే అమ్ము కంగారుగా, సార్ నాకు టాస్క్ ఇవ్వకుండానే అలా డోర్ ఎందుకు వేశారు అని అడుగుతూ ఉండగా అంష్ ఫాస్ట్గా అమ్ము దగ్గరకు వచ్చి గట్టిగా హగ్ చేసుకొని, నిన్ను ఇక్కడ చూసినప్పటి నుండి కౌగిలించుకోవాలని నా మనసు గోల చేస్తుంటే ఎంత కంట్రోల్ చేసుకుంటున్నానో తెలుసా అంటూ అమ్ముని ఇంకా గట్టిగా తనలోకి అదుముకుంటాడు అంష్. అంష్ అలా సడన్గా హగ్ చేసుకోవడంతో అమ్ము షాక్తో బొమ్మలా బిగుసుకొని పోతుంది. అంష్ అలా హగ్ చేసుకుంటాడని ఊహించని అమ్ము షాక్ కొట్టిందల్లా బిగుసిపోయి నిల్చోగా అమ్ము అలా బిగుసుకుపోవడంతో ఆమెను వదిలి క్యూటీ అని క్యూట్గా పిలుస్తాడు అంష్. అంష్ అంత ముద్దుగా తనని పిలుస్తున్నా అమ్ము స్పందించకుండా నిలబడటంతో అంష్ డ్రెస్ మీద నుండే అమ్ము నడుము మీద గట్టిగా గిల్లుతాడు విసుగుతో. అంష్ గిల్లిన గిల్లుడికి అమ్ము రూమ్ మొత్తం దద్దరిల్లే రేంజ్లో అరుస్తుంది నొప్పికి. అమ్ము అరుపుకి అంష్ సైడ్ స్మైల్ ఇస్తూ అమ్ము వైపు చూస్తూ ఉంటాడు హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని. నడుము మీద రుద్దుకుంటూ, ఇందుకు కదా మిమ్మల్ని మాన్స్టర్ అనేది, ఎంత గట్టిగా గిల్లారో తెలుసా అని అమ్ము ఏడుపు మొహంతో అడుగుతుంది. తెలియదు. ఏంటి? ఎంత గట్టిగా గిల్లానో తెలియదు అంటున్నా అని అంష్ అమ్ము వైపు ఇంటెన్స్గా చూస్తూ చెప్తాడు. మీకెందుకు తెలుస్తుంది, నొప్పి పుట్టేది నాకు కదా అని అమ్ము పప్పి ఫేస్తో చెప్పగా, మందు వేయనా మరి నొప్పికి అని అల్లరిగా అంటాడు అంష్. అంష్ మాటలలో అల్లరికి అమ్ము బ్లష్ అవుతూ తల కిందకి దించుకొని వద్దు అన్నట్లు తల అడ్డంగా ఊపుతుంది. అమ్ము అలా బ్లష్ అవుతూ ఉంటే అమ్ము బుగ్గలు ఎర్ర గులాబీలు లాగా అవ్వగా అంష్ ఒక చేత్తో అమ్ము నడుము పట్టుకుని దగ్గరకు లాక్కొని మరొక చేత్తో అమ్ము గడ్డం పట్టుకుని తలపైకెత్తి ఆమె చారడంత కళ్ళల్లోకి చూస్తూ, నువ్వు ఇలా సిగ్గుపడుతూ ఉంటే నీ బుగ్గల్ని గట్టిగా కొరకాలని అనిపిస్తుంది తెలుసా? అంష్ మాటలు అమ్ము గుండెల్లో అలజడి కలిగిస్తుంటే కష్టంగా కంట్రోల్ చేసుకుని ప్లీజ్ వదలండి అని బేలగా అంష్ కళ్ళల్లోకి చూస్తుంది. వదలనన్నట్లు తల అంష్ అడ్డంగా ఊపగా అమ్ము గింజుకుంటూ అంష్ నుండి విడిపించుకోవడానికి ప్రయత్నించినా అతని ఉక్కు పట్టు నుండి విడిపించుకోలేక నీరసంతో కళ్ళు తేలేగా అంష్ అమ్ము పీటలు చూసి నవ్వుతూ అమ్ము బుగ్గ మీద ముద్దు పెట్టి, ఈ డ్రెస్లో చాలా బాగున్నావు క్యూటీఫై, నువ్వు ఫస్ట్ టైం నా క్యాబిన్కి వచ్చిన సందర్భంగా గుర్తుండిపోయేలా ఒక్క కిస్ ఇవ్వచ్చుగా. ఈరోజు మీకు ఏమైంది మాన్స్టర్, ఇలా బిహేవ్ చేస్తున్నారు? నవ్య వాళ్ళు వచ్చి మనల్ని ఇలా చూస్తే ఎంత తప్పుగా అనుకుంటారో తెలుసా? వాళ్ళు రావడానికి ఇంకా ఒక అరగంట టైం ఉంది, ఈలోపు ముద్దు క్యూటీ. తప్పండి, మీరు నన్ను ఇలా అడగడం తప్పు, మీరెక్కడ నేనెక్కడ, అలాంటిది మీకు నేను ముద్దు పెట్టడం బాగోదని అమ్ము చెప్తూ ఉంటే అంష్ తన పెదాలతో అమ్ము పెదాలని మూసేస్తాడు.
అంష్ అలా పెదాలు అందుకోగానే అమ్ము ముందు షాక్ అయినా వెంటనే తేరుకొని అంష్ భుజాల మీద కొడుతూ ఉంటుంది వదలమని. అమ్ము అలా కొడుతూ విడిపించుకోవడానికి గింజుకుంటూ ఉంటే అంష్కి కోపం వచ్చి అమ్ము కింద పెదవికి ఘాటు పెట్టి సక్సెస్ఫుల్గా బ్లడ్ రప్పించి మళ్ళీ తనే ఆ గాయం మీద లిక్ చేస్తూ కింద పెదవి పై పెదవి మార్చి మార్చి కిస్ చేస్తూ ఉంటే అమ్ము గింజుకోవడం ఆపేసి పరవశంగా కళ్ళు మూసుకుని ఆ ముద్దుని ఆస్వాదిస్తూ ఉంటుంది. అమ్ము మనసులో కూడా అంష్ మీద ఇష్టం ఉండడంతో అతడి మెడ చుట్టూ చేతులు వేసి అల్లుకోగా అమ్ము ముద్దును ఆస్వాదిస్తూ తన మెడ చుట్టూ చేతులు వేయగానే అంష్ అమ్ముకి కూడా తనతో ఇలా ఉండడం నచ్చిందని అర్థం చేసుకొని ఒక్క ఉదుటున అమ్ము నడుము పట్టుకుని తన హైట్కి తగ్గట్టుగా ఎత్తుకొని పర్సనల్ రూమ్లోకి తీసుకెళ్ళి ఆమెను బెడ్ మీద పడుకోబెట్టి తన అమ్ము మీదకి చేరుతాడు అంష్, ఆమె పెదాలని ఏమాత్రం వదలకుండా. Continued. Thank you for watching.